హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం ఒక మంచి హెల్తీ రెసిపీ చేసుకోబోతున్నాం. అదే అండి dry fruits నువ్వుల లడ్డూలు.
సూపర్ ఉంది మమ్మీ. సూపర్ ఉంది మమ్మీ.
కొంతమంది పిల్లలు dry fruits తినమంటే అస్సలు తినరు కదా, అలాంటి వారికి ఇలా dry fruits నువ్వుల లడ్డూలు చేసేయండి, హ్యాపీగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ లడ్డూలను రోజుకొకటి తింటే చాలండి, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. అంత హెల్తీ ఈ లడ్డూలు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు కూడా రోజుకొక laddu తింటే చాలు. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న dry fruits నువ్వుల లడ్డూలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్లో కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఉంటుంది కనుక ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నువ్వులతో చేసిన రెసిపీస్ తింటే హెల్త్కు చాలా మంచిది. పిల్లలు హెల్తీగా ఉండి బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే వాళ్ళు కూడా ఇలా నువ్వులతో చేసిన రెసిపీస్ తింటే చాలా మంచిది. బరువు తగ్గాలనుకున్న వారు కంపల్సరిగా మీ డైట్లో నువ్వులను యాడ్ చేసుకోండి, ఈజీగా బరువు తగ్గుతారు. చూడండి, నువ్వులు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలలో ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్ ఉంటాయి కనుక ఇవి కూడా హెల్త్కు చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే పల్లీలను తింటే చాలా మంచిది. చూడండి, పల్లీలు కూడా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా పక్కన ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోనే ఒక కప్పు వరకు dry fruits వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు, పిస్తా, వాటర్ మిలన్ సీడ్స్, మీ దగ్గర ఏ dry fruits అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్లో ప్రోటీన్స్, కాల్షియం, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్స్ అన్నీ ఉంటాయి కనుక రోజుకు కొన్ని dry fruits తింటే హెల్త్కు చాలా మంచిది. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు. చూడండి, dry fruits కూడా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా పక్కన ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఫ్రై చేసుకున్న నువ్వులు వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. స్వీట్ తక్కువగా తినేవారైతే ఒకటిన్నర కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసుకొని మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న దీనిని ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. నువ్వులు మరీ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వులు ఇలా కనబడుతుంటే చూడ్డానికి బాగుండడమే కాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోని ఫ్రై చేసుకొని పొట్టు తీసేసుకున్న పల్లీలు, ఫ్రై చేసుకున్న dry fruits వేసుకొని మిక్సీకి వేసుకోవాలి.
చూడండి, ఇలా మిక్సీకి వేసుకున్న దీనిని ప్లేట్లోకి వేసుకుందాం. అంతా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు నువ్వులు, బెల్లం, dry fruits, పల్లీలు అన్నీ మిక్స్ అయ్యేలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ముద్ద ముద్దగా ఉంటుంది కనుక ఇలా చేత్తో అనుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇందులో షుగర్ వేసుకోకుండా బెల్లంతో చేసుకుంటున్నాం కనుక ఈ లడ్డూలు హెల్త్కు చాలా మంచిది. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని చేత్తో ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా లడ్డూల్లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న లడ్డూను పక్కన ప్లేట్లోకి పెట్టుకుందాం. మిగతా లడ్డూలను కూడా ఇలానే రెడీ చేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యిని కరిగించుకొని ఇందులోకి వేసుకొని లడ్డూలను రెడీ చేసుకోవచ్చు. అంతే అండి, healthy and tasty అయిన dry fruits నువ్వుల లడ్డూలు రెడీ. ఇలా రెడీ చేసుకున్న నువ్వుల లడ్డూలను టూ వీక్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ లడ్డూలను రోజుకొకటి తింటే చాలు, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. మరి మీరు కూడా ఈ లడ్డూలను ట్రై చేసి టేస్ట్ చేస్తారు కదా. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.